మన వంగవీటి మోహన రంగారావు గారి కుమార్తె వంగవీటి ఆశాకిరణ్ గారు పద్నాలుగో తారీఖున ఉదయం తొమ్మిది గంటల కల్లా లక్ష్మీ సెంటర్ నుంచి జడ్పీ సెంటర్ మీదుగా పదకొండు ఐదు కల్లా వచ్చి ఈ విగ్రహ ఆవిష్కరణకి వస్తున్నారు ఆమెతో పాటు వార్డు కార్పొరేటర్ అయినటువంటి సేలం భారతి గారు కూడా వచ్చి దగ్గర ఆవిష్కరణ చేస్తారు అలాగే ఈ కమిటీలో బండారు సుబ్బారావు గారు అలాగే ఊసా చంటి గారు మన పోకల పోకల వెంకటేష్ గారు మన ది కాటూరి సుబ్బారావు గారు అలాగే అలాగే కొన్నూరి శేఖర్ గారు మన సురేష్ గారు మన చింతల మణిబాబు గారు వడ్డీ శాంతారావు గారు తర్వాత వేన్నాల నాంచారి గారు ఈ మొత్తం పదకొండు మంది కమిటీ సభ్యులు పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి మేము అందరం ఈ పదకొండు మంది కూడా నిర్ణయించుకున్నాం రేపు పద్నాలుగో తారీఖు జరిగే కార్యక్రమం ఈ పదకొండు మంది ప్రేమేయం లేకుండా ఎవరు చేసినా మాకు సంబంధం లేదు ఇక్కడ చేయటా కూడా లేదు మేము మేము మా మా పదకొండు మంది అనుమతితోనే ఇక్కడ కార్యక్రమం చాలా పార్టీలు పొలాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మేమందరం కలిసి గట్టుగా ఈ కార్యక్రమం చేతున్న మేమందరం చేస్తున్నాం కాబట్టి వంగవీటి మన అదే ఆశా కిరణ గారికి అందరూ స్వాగతం పలుకుతానికి ఆమెని ఆశీర్వదించడానికి అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను నమస్కారాలు ముఖ్యంగా మూడు అంశాలండి రేపు జరగబోయే పద్నాలుగో తారీఖున రంగాకారికి వంగు ఆశాత గారు వస్తున్నారు ఆమెను మేము అందరూ ఆశీర్వించాల్సిందిగా కోరుచున్నాం ఉదయం తొమ్మిది గంటలకు లక్ష్మీడే సెంటర్లో అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి జిల్లాపతి నుంచి కాలినడక బొమ్మ దాకా వస్తారు విగ్రహం దాకా వస్తారు వచ్చి బొమ్మ ఓపెన్ చేస్తారు అలాగే ఈ విగ్రహ కమిటీ తప్ప వేరే వాళ్ళకి లేదు ఆహ్వాన కమిటీ ఆమెను ఆహ్వానించింది ఎవరిని వంగ ఆశా కిరణ్ గారిని అంతేగాని ఎవరు ఆహ్వానించలేదు ఎవరి ప్రమేయం లేదు ఈ పదకొండు మంది కమిటీ నిర్ణయమే తుది నిర్ణయం అని ముఖ్యంగా చెప్తున్నాను అలాగే ర్యాలీలో కూడా జాగ్రత్తగా వచ్చి బైక్ పర్మిషన్ ఇచ్చారు పోలీసు వాళ్ళు కానీ మీరు దాన్ని ఆసరాగా తీసుకొని సైన్యం తీయకుండా ఏం చేయకుండా నిదానంగా మీ ప్రాణాలు మీరు కాపాడుకుండా రావాలని కోరుతున్నాం ఇట్లు జై పంకటి మోహన్ రంగ మోహన్ రంగు అందరికీ నమస్కారం బందర ప్రజలందరికీ రంగా గారి అభిమానులందరికీ నమస్కారం మచిలీపట్నం వలంతపాలు మూడో వార్డులో జరిగి ఆనిసంగుడి పక్కన రంగా గారి పునర్నిర్మాణ విగ్రహ ఆవిష్కరణ ఉంది దానికి వంగవీటి మోహన్ మోహన్ రంగా గారి కూతురు మోహన్ వంగవీటి ఆశాజ్యోతి గారు వస్తున్నారు లక్ష్మీ కాడ నుంచి బైక్ ర్యాలీ జట్టి సెంటర్ వరకు జరుగుతుంది అక్కడ నుంచి కాలనాటకం మీద వలంతపాలెం వచ్చి ఈ యొక్క విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు బందలో ఉన్న వంగవీటోహన్ రంగ గారి అభిమానులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం వంగవీటి మోహన్ రంగా జై అందరికీ నమస్కారం ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు రంగా గారిది రంగా గారి విగ్రహం పునర్నిర్మాణం జరుగుతున్నది దాన్ని ఆచారకరణ గారు వంగవీటి ఆచారకరణ గారు వచ్చి ఓపెన్ చేస్తున్నారు లక్ష్మీదాస్ గారి నుంచి భారీ ఎత్తున ఊరేగింపు తోటి వచ్చి ఇక్కడికి వచ్చి రంగా గారి విగ్రహాన్ని ఓపెన్ చేస్తారు దాన్ని పురప్రజలు మొత్తం అందరూ కలిపి రంగా గారి అభిమానులు మొత్తం విరివిగా పాల్గొని దీన్ని ఈ సభను జయప్రవం చేయవలసిందిగా కోరుచున్నాం ఇది కులాలకు అతీతంగా జరుగుతున్నది కాబట్టి రంగా గారి అభిమానులు మొత్తం ఎక్కడ ఉన్నా వచ్చి ఆశర్దిస్తారు రంగా గారి విగ్రహాన్ని పూలమాలలు వేసి వేయవలసిందిగా కోరుచున్నాంపాలం రంగా గారి అభిమాని సంఘం